ఈ రూపాయి ఎలా పుట్టిందో ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఎలా పుట్టిందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒకప్పుడు భారతదేశం అనే పెద్ద రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో అన్నిటికీ రాజు రూపాయి. కానీ ఈ రూపాయి రాజు ఎవరో ఒకరు పుట్టించాలి కదా. ఆ పని ఇద్దరు పెద్దలు చేస్తారు. ఫస్ట్ ఆర్బీఐ తాతయ్య, ఈయన నోట్లకు తండ్రి. సెకండ్ వన్ గవర్నమెంట్ అమ్మ, ఈమె కాయిన్స్ తల్లి. ఒకరోజు ఆర్బీఐ తాతయ్య ఇలా ఆలోచించాడు, ప్రజలకు కొత్త నోట్లు కావాలి, మార్కెట్లో డబ్బులు తిరగాలి, మరికొత్త ఐదు వందల రూపాయలు నోట్లను పుట్టిద్దామని అంటూ దేశంలో నాలుగు మాయా ఇళ్లకు ఈయన పంపాడు. నాలుగు ఇళ్ళ నాలుగు మాయా ఇళ్ళ పేరు ఏమిటంటే, ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఈ నాసిక్ అంటే Maharashtra, second one Madhya Pradesh, third one Karnataka, fourth one West Bengal. ఇలా నాలుగు మాయా ఇళ్లకు ఈయన వీటిని పంపడం జరిగింది. ఈ మాయా ఇళ్లకు పంపిన తర్వాత వాళ్ళు ఐదు వందల నోట్లను తయా తయారు చేశాడు. అక్కడ ఏం జరుగుతుందంటే, ఎలా తయారు చేశారంటే, వాటికి ప్రత్యేక సెక్యూరిటీ పేపర్ తీసుకుంటారు, గాంధీజీ ఫోటో వేసుకుంటారు, రంగు మారే ఇంకు వేస్తారు, వాటర్ మార్క్ సెక్యూరిటీ లైన్ వేసేస్తారు, చివరిగా సీరియల్ నెంబర్ పడేస్తాడు. అలా కొత్త కొత్త నోట్లతో పుట్టిపోతాయి. వాటిని ట్రక్కుల్లో పెట్టి ఆర్బీఐకి పంపిస్తారు. అక్కడ నుండి బ్యాంక్స్కి, అక్కడ నుండి ఏటీఎంకి, అక్కడ నుండి మన చేతులకు వస్తాయి. మరి గవర్నమెంట్ అమ్మ కాయిన్స్ ఎలా పుడతాయి, ఎలా పుట్టిస్తుంది అని అంటే, కాయిన్స్ పుట్టించే తల్లి గవర్నమెంట్. అంటే కాయిన్స్ అంటే ఒక ఒక రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు. వీటిని గవర్నమెంట్ అమ్మ తయారు చేస్తుంది. వీటిని నాలుగు ప్రదేశాల్లో ఉంచుతుంది. ఫస్ట్ ముంబై, కోల్కతా, హైదరాబాద్, నయోడా అనే నాలుగు మినిట్ హౌజుల్లో చిన్న మెటల్ రౌండ్ ప్లేట్లు తీసుకొని వాటిపై ముద్ర వేసి వాటికి ఒకటి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు షేప్ ఇస్తారు. మెరుస్తున్న గోల్డ్ సిల్వర్లా పాలిష్ చేస్తారు. అలా చిన్నపిల్లల కాయిన్స్గా పుట్టి పుట్టిపోతాయి. తర్వాత ఏం జరుగుతుందంటే, ఎంత మనీని ప్రింట్ చేయాలో ఎలా డిసైడ్ చేస్తారు అంటే, ఆర్బీఐ తాతయ్య, గవర్నమెంట్ అమ్మ ఇద్దరు సమావేశమై ఇలా మాట్లాడతారు. చాలా ఎక్కువ ప్రింట్ చేస్తే ధరలు పెరుగుతాయి, ఎంతో తక్కువ ప్రింట్ చేస్తే డబ్బు సరిపోదు. అందుకే దేశంకి ఎంత అవసరం ఉంటే అంత మాత్రమే మనీ పుట్టిస్తారు, అందువల్ల డబ్బు విలువ కాపాడుతుంది అని జరిగింది. ఇక ఎండింగ్ క్లైమాక్స్లో ఏం జరుగుతుందంటే, అలా ఆర్బీఐ తాతయ్య పుట్టించిన నోట్లు, గవర్నమెంట్ అమ్మ పుట్టించిన కాయిన్స్ మన బ్యాంకుల మీదుగా, మన చేతుల మీదుగా ప్రతిరోజు మనతో ఉంటాయి. ఇది రూపాయి పుట్టిన కథ. మరిన్ని ఆసక్తికరమైన కథలకు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్కి వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.